శ్రీ సాయిబాబా జీవిత చరిత్రము 13వ అధ్యాయం. అది 1895వ సంవత్సరం. బాబా యొక్క మహిమలను స్వయంగా అనుభవించి వారి ప్రేమను ఆస్వాదించిన మహల్సాపతి బాబా అంత పూర్తిగా ఆకర్షితుడై సంసార విషయములందు విరక్తుడయ్యను. ఒకనాడు ఖండోబా ఆయన కలలో కనిపించి, నీ కులవృత్తి అయిన కంసాలి పని చేయకున్నా నీకు తిండి దొరకదా అని ప్రశ్నించగా, నీ కరుణ ఉన్నచో నాకు తిండికి లోటేమి, నా కులవృత్తిని విడిచిపెట్టదనని మహల్సాపతి జవాబిచ్చెను. అట్లయినచో నా పాదములు పట్టు, విడవకుము అని మరలా ఖండోబా చెప్పెను. ఆనాటి నుంచి ఆయన కులవృత్తి వదిలి భిక్షక వృత్తిని స్వీకరించెను. మహల్సాపతి క్రమంగా ఈయనకు జీవితం పైన విరక్తి కలిగి సంసార జీవితయందు విరక్తుడయ్యను. భోజన సమయానికి మాత్రం ఇంటికి వెళ్ళి వెంటనే వచ్చేటివాడు. మిగిలిన కాలమంతా బాబా సేవ చేసేటివాడు. రాత్రులందు బాబాతో పాటుగానే బాబా పక్కనే పరుండువాడు. 1896 ఒకనాడు బాబా మహల్సాపతితో, అరే భగతి, పొల్లు పోవుటకు వీలులేని ఈ ఫకీరు మాటలు వినుము. నీవు రాత్రులందు ఇక్కడ నా దగ్గరే నిద్రిస్తున్నావు. ఇంటికి వెళ్ళి నిద్రించుము. నీకు ముగ్గురు ఆడపిల్లలే, మగపిల్లలు లేరు కదా. నీకు కొడుకు పుట్టును, పొమ్ము ఇంటికి నిద్రించుము, నీకు తప్పక కుమారుడు జన్మించనని చెప్పాను. మహల్సాపతికి పుత్రులందు కోరిక లేదు. నిజానికి ఆయనకు దేని యందు కోరిక లేదు. సంసారపు బరువును పెంచుకొనుటకు ఆయనకి ఇష్టం లేదు. అందువలన బాబా మాటలను పాటించలేదు. బాబా బలవంతపరచగా అతని స్నేహితులు కాశీరాం షింపి 1896 శ్రీకృష్ణ జయంతి రాత్రి మహల్సాపతిని ఇంటికి పంపించి నిద్రించినట్లు చేసెను. 1897 జయంతి నాడు అనగా ఖచ్చితంగా ఒక సంవత్సరానికి మహల్సాపతికి పుత్రుడు జన్మించెను. బాబా పలుకులు నిజమయ్యను. ఈ బాలురునికి మార్తాండుడని పేరు పెట్టిరి. పెరిగి పెద్దవాడై బడికి వెళ్ళు వయసులో మార్తాండు మారం చేస్తూ ఉంటే మహల్సాపతి కొట్టబోగా ఒకనాడు ఆ పిల్లవాడు పరిగెత్తుకొచ్చి ద్వారకామాయిలో బాబా ఒడిలో కూర్చుంటాడు. మహల్సాపతి వచ్చి బలవంతంగా బడికి పంపబోతూ ఒక దెబ్బ వేస్తాడు. అప్పుడు బాబా అత్యంత కరుణామూర్తి అయి, మహల్సా, వీడిని గురించి నీవేమీ బెంగ పెట్టుకోకు, వీడిని నేను పోషిస్తాను అంటాడు. ఈ మార్తాండుడే పెరిగి పెద్దవాడే మార్తాండ మహారాజు అనే పేరుతో షిరిడిలోని మహల్సాపతి ఇంట్లో తన తండ్రి సమాధి పక్కనే కూర్చుని ఉండేవాడు. 1985లో ఈ రచయిత వీరిని కలిసినప్పుడు పై సంఘటనలు చెబుతూ, ఆనాటి బాబా వాక్కు ఫలితంగానే ఈనాటి వరకు సాయి భగవానుడే తన భక్తుల రూపంలో తనను పోషిస్తున్నాడని చెప్పారు. బాబా యొక్క తల్లిదండ్రుల పేర్లు, జన్మస్థలం వివరాలు బాబా తన తండ్రికి చెప్పారని, అయితే ఆనాటి హిందూ ముస్లింల విభేదాల కారణంగా ఆ విషయాలను రహస్యంగా ఉంచారని, తన తండ్రి ఆ వివరాలను తనకు చెప్పాడని, కానీ ఇతరులు ఎవ్వరికీ వీటిని చెప్పవద్దని తన చేత ప్రమాణం చేయించుకున్నాడని, ఆ కారణం చేత బాబా యొక్క చిన్నతనం వివరాలు తనకు పూర్తిగా తెలిసినా చెప్పకూడదని వీరు చెప్పారు. 1986లో వీరు మరణించారు. బాబా మహల్సాపతిని అతని కుటుంబాన్ని ఎట్లు రక్షించునో తెలుసుకొనదము. ఒకనాటి రాత్రి మహల్సాపతి రాత్రి భోజనముకు ఇంటికి వెళ్ళుచుండగా బాబా, అరే భగత్, దారిలో ఇద్దరు పొడువాటు దొంగలున్నారు, జాగ్రత్త అని హెచ్చరించెను. అదేవిధంగా అతని ఇంటి ముందు ఒక పాము, ఇంటి పక్కన ఇంకో పాము కనిపిస్తాయి. అలాగే ఇంకో రోజు నువ్వు వచ్చినప్పుడు లాంతరు తీసుకుని రమ్ము, దారిలో దొంగను ఎదుర్కోవాల్సి వస్తుంది అని చెప్పెను. మహల్సా లాంతరు తీసుకుని రాగా మసీదులో కొంత దూరంలో పాము కనిపించెను. అతని అరుపులు విని గ్రామస్తులు వచ్చి దాన్ని చంపిరి. 1908 ప్రాంతంలో మహల్సాపతి కుటుంబం సభ్యులంతా వ్యాధిగ్రస్తులైరి. బాబా దర్శనంకి వచ్చి ఒక వైద్యుడు వారికి మందులిచ్చెను. ఆ మందులు పనిచేయవని తానే వ్యాధిని నయం చేస్తానని చెబుతూ బాబా తన సటకాన్ని చేత పట్టుకుని ద్వారకామాయి చుట్టూ తిరుగుతూ, రమ్ము, నీ శక్తి ఏమాత్రమో నేను చూసేదను అంటూ బిగ్గరగా కేకలు వేసి కల్లెర్ర చేసెను. వెంటనే వారి కుటుంబ సభ్యులందరూ ఆరోగ్యవంతులైరి. బాబా సటకాతో దండించి కోపగించి అరిచినది మహల్సాపతి ఇంట్లో ఉన్న వ్యాధిని గురించి అయి ఉండవచ్చును. ఇంకోసారి మహల్సాపతి భార్య పుట్టింటికి వెళ్ళును. అక్కడ ఆమెకు కంఠవాపు వ్యాధి కలిగి బాగా బాధపడెను. షిరిడీలో బాబా మహల్సాపతితో, నీ భార్య తీవ్రమైన కంఠవ్యాధితో బాధపడుతున్నది, ఆమెను నేను తప్ప ఇంకెవరూ రక్షించలేరు అనెను. అందుకు మహల్సాపతి, నిజమే బాబా, మమ్ము రక్షించగల వారు ఈ ప్రపంచంలో మీరు తప్ప ఇంకెవ్వరూ లేరు అంటాడు. మహల్సాపతి మనోవాక్కాయ కర్మలతో త్రికరణ శుద్ధిగా బాబాయే తన సర్వస్వమని నమ్మిన భక్తుడు. అందువల్లనే అడగకపోయినా ఆయనకు తెలియకపోయినా కూడా తానే ముందుగానే తెలుసుకుని అతని భార్య యొక్క జబ్బును నయం చేశాడు సాయిబాబా. ఇలాంటి త్రికరణ శుద్ధితో కూడిన అంకితభావం గల భక్తులను ఈనాటికి బాబావారు అర్థించకపోయినా రక్షిస్తూనే ఉన్నారు. సర్వస్వ శరణాగతి, సంపూర్ణ అంకిత భావాన్ని అలవరుచుకోమని మా పాఠకులకు పదే పదే ప్రార్థిస్తున్నాము. సాయికి భావన, భక్తి ముఖ్యం, కానీ ఆచార వ్యవహారాలు కాదు. షిరిడీకి 150 మైళ్ళ దూరంలో గల జిజూరి అనే గ్రామంలో ఖండోబాకు జరుగు ఉత్సవములకు మహల్సాపతి ప్రతి సంవత్సరం వెళ్ళేవాడు. ఒక సంవత్సరం ఆ గ్రామం అంతా ప్లేగు వ్యాధి విపరీతంగా ఉండడం వలన ఏమగునో అని బాధపడుతూ వ్యాకులుడై దారి మధ్యలో ఆగినప్పుడు వికల మనస్కుడైన మహల్సాపతికి ఒక క్షణం బాబా శరీరంతో దర్శనమిస్తారు. వారి పాదాలపై పడి నమస్కరించి లేవగానే మళ్ళీ అదృశ్యమైపోతారు. ఎలాంటి బాధ లేకుండా యాత్రను పూర్తి చేసుకుని తిరిగి రాగానే మహల్సాపతితో బాబా, ఏం బాగా ఆనందకరమగు తీర్థయాత్ర మధ్యలో వ్యాకులుడు వైదివేమి? ఆ సమయంలో నీ బండి వద్దకు నేను వచ్చి తిని గమనించితివా అని ప్రశ్నించారు. ఇంకొక సందర్భంలో డోర్హాలి అనే గ్రామంలో గల తన కూతురు అత్తారింటికి మహల్సాపతి విందు భోజనానికే వెళ్ళినప్పుడు వలదని బాబా వారిస్తారు. బంధువులు ఏమైనా అనుకుంటారేమో అని వెళ్ళి అవమానం పొంది ఆకలితో మరి తిరిగి షిరిడీకి చేరుకుని బాబా పాదాలపై శిరస్సు ఉంచి విలపిస్తాడు. మరి ఒక సందర్భంలో మహల్సాపతి అర్ధంగోను అను గ్రామంకు వెళ్ళదలిచి బాబా అనుమతి కోరగా అక్కడ తగాదాలు దెబ్బలాటలు జరుగును, వెళ్ళవద్దని వారిస్తాడు. కానీ ఆయన వెళతాడు. బాబా చెప్పినట్లుగానే ఆ గ్రామంలో పిల్లల మధ్య జరిగిన చిన్న తగాదా కారణంగా గ్రామంలో వారంతా రెండు వర్గాలుగా విడిపోయి కర్రలతో కొట్టుకుని దెబ్బలాట జరగగా మహల్సా సురక్షితంగా తప్పించుకుని తిరిగి వస్తాడు. మహల్సాపతి యందు బాబా చూపించిన రక్షణాభారం సాయి యొక్క భక్తవాత్సల్యానికి నిదర్శనం. ఈ ప్రకారంగా తనను ఆశ్రయించిన వారి యొక్క యోగక్షేమాలను నిరంతరం కంటికి రెప్పలా కాపాడు సమర్థత గలవారే సమర్థుడైన సద్గురు చావడి. గురుస్థానం వద్దకు వెళ్లి అప్పుడప్పుడు బాబా కళ్ళు మూసుకుని అలౌకిక దృష్టితో లోపల ఉన్న గురువు వెంకుసాతో భావనలను లయం చేసేవాడు. శిష్యుని పిలుపును విన్న వెంకుస బాబా యొక్క ధ్యేయ వస్తువుగా వారి శిరస్సుపై ప్రవేశించేవారు. ఇలా గురు శిష్యులు ఏవేవో మౌనంగా సంభాషించుకునేవారు. ఇదే ప్రకారం రాత్రి వేళల్లో ద్వారకామాయితో తండ్రి గురుదంతో కూడా తరచూ మాట్లాడుతూ ఉండేవారు సాయి. మసీదుకు ముందు బాగాన చావిడి అనే పేరుతో సాధువులు విశ్రాంతి తీసుకునే ఒక పెద్ద గది లాంటిది ఉండేది. గ్రామంలోకి వస్తూ పోతూ ఉండే సాధువులు, సన్యాసులు ఇందులో ఉంటూ ఉండేవారు. ద్వారకామాయి లోపల నాపరాలను పరిచినందుకు నానా చందోద్కర్ మొదలైన వారు అన్ని ఏర్పాట్లు చేసుకుంటారు. ఒకరోజు రాత్రి ఆ పని పూర్తి చేయాలనే ఉద్దేశంతో ఆ రాత్రికి చావిడిలో బాబాను నిద్రించమని ప్రార్థిస్తారు. అందుకు సాయి అంగీకరిస్తాడు. ప్రతిరోజు బాబాతో పాటు నిద్రించే తాత్యా మహల్సాపతి కూడా మిగిలిన వారితో కలిసి మసీదు మరమ్మతు పనుల్లో నిమగ్నం అవుతారు. బాబా ఒంటరిగా చావిడిలో వెళ్ళి కూర్చుంటాడు. చావిడిలో ఇంకెవరూ ఉండరు. సాయి ఒక్క క్షణం ధ్యాన నిమగ్నుడై ద్వారకామాయి, గురుధన్, వెంకుసాలపై మనోదృష్టిని కేంద్రీకరించగా వారు ముగ్గురు జ్యోతుల రూపంలో వచ్చి బాబా ముందు నిలుస్తారు. అప్పుడు వాళ్ళ నలుగురు ఏవేవో మాటలు మాట్లాడుకుంటారు. కొద్దిసేపు తరువాత గురుధన్, ద్వారకామాయి తిరిగి తమ స్థానాలకు వెళ్ళిపోతారు. వెంకుస బాబాలు మాత్రం ముందు ముందు షిరిడీలో జరిగే విషయాలు, రాబోయే 500 సంవత్సరాల వరకు జరగగల విషయాలను చర్చిస్తారు. ఇంతలో తొలికోడి కోస కూసి తెల్లవారబోతూ ఉండగా వెంకుస తిరిగి గురుస్థానం కింద భాగాన్ని చేరబోవాలని అనుకుంటూ ఉండగా బాబా వారిని ఆ చావిడిలోనే కొలువుండమని, తాను కూడా రోజు విడిచి రోజు ఇక్కడికి వచ్చి కలుస్తానని ప్రార్థిస్తారు. శిష్యవాత్సల్యుడైన వెంకుస వెంటనే అంగీకరించి చావిడిలోని కుడివైపు భాగంలో తానుంటానని, స్త్రీలను ఎవరూ ఆ స్థానంలోకి ప్రవేశించకుండా చూడమని బాబాకు చెప్తారు. బాబా అంగీకరిస్తారు. ఆ రోజు నుంచి ఈనాటి వరకు వెంకుస చావిడిలో గుప్త రూపంలో ఉన్నారు. బాబా తన తల్లి ఒడిలో నిరంతరం నివసిస్తూ, అటు జన్మనిచ్చిన తండ్రిని ఆకర్షిస్తూ, వారికి జ్ఞానబోధ చేస్తూ, తన ఆశ్రితులకు భక్తిని ముక్తిని ప్రసాదిస్తూ కలియుగ దైవమై రాబోయే సాయి యుగానికి నాంది పలుకుతున్నారు. పురాతన భక్తి మార్గాలకు, ఆచార వ్యవహారాలకు, పూజా పద్ధతులకు సాయి స్వస్తి చెప్పారు. విషయంలో సాయి స్వయంగా చెప్పిన మాటలు: ఎవరి అదృష్టవంతులు, ఎవరి పాపములు క్షీణించునో వారు నా సేవ చేసెదరు. ఎప్పుడూ నీవు నా నామమును స్మరించినచో నిన్ను సప్త సముద్రములందు సైతం దాటించెదను. పూజా తంతుతో గాని, యోగములు యాగములు క్రతువులతో గాని నాకు పనిలేదు. ఎక్కడ పవిత్రమైన భూమి ఉండునో అక్కడే నా నివాసం. ఇలాంటి భక్తిగల వారికి బాబా ఏమేం చేసినో కొందరి విషయాలను తెలుసుకుందాం. బాబా వాక్కుల మహిమ. 1909లో భీమాజీ పాటిల్కి భయంకరమైన క్షయరోగం వచ్చెను. నానాసాహెబ్ సలహాపై షిరిడీకి వచ్చి బాబా పాదాలపై పడెను. మొదటి అతను రక్షించుటకు బాబా ఒప్పుకోకపోయినా రోగి ప్రాధేయపడగా సాయి కరుణించి, నీవు భయపడకుము, నీ కష్టములు పోయినవి. ఎంతటి పీడ ఉన్న వారైనా ఈ మసీదు మెట్లు ఎక్కగానే వారి కష్టములన్నీ తొలగిపోవును. ఇక్కడ ఫకీరు దయగలవాడు, అందరినీ ప్రేమ దయతో కాపాడును అని అభయవాక్కులు పలకగా రోగము నయమగుట ప్రారంభమై కొద్ది రోజుల్లోనే పూర్తి ఆరోగ్యవంతుడైను. తర్వాత బాబా అతనికి 2 స్వప్నములు ఇచ్చెను. మొదటి స్వప్నంలో ఒక ఉపాధ్యాయుడు అతన్ని కొట్టుచున్నట్లుండెను. రెండవ స్వప్నంలో వాని ఛాతీ మీద పెద్ద బండను పెట్టొచ్చి బాధ కలిగెను. కొట్టుట బరువు పెట్టుట ద్వారా కలలో అతడు పొందిన బాధతో చెడుకర్మలను పూర్తిగా తొలగించి అతనికి సంపూర్ణ ఆరోగ్యం ప్రసాదించెను. సాయి యొక్క దివ్యశక్తిని గమనించిన భీమా పాటిల్ స్వగ్రామానికి తిరిగి వెళ్లి మొదటిసారిగా సత్యనారాయణ వ్రతం వలె సాయి సత్యవ్రతం ప్రారంభించెను. హర్దా నివాసి దత్తపంతు ఇతడు 14 సంవత్సరాలు తీవ్రమైన కడుపు నొప్పితో బాధపడెను. ఎన్ని మందులు వాడినా గుణమివ్వలేదు. బాబా యొక్క కీర్తి విని షిరిడీకి చేరి బాబా పాదములపై పడి రక్షించమని ప్రార్థించెను. బాబా అతని వైపు దాక్షిణ్యముతో చూసి ఆశీర్వదించి తన అభయహస్తములను పంతు తలపై ఉంచి మృదువుగా తట్టెను. ఆ తరువాత ఊది ప్రసాదం ఇచ్చెను. వెంటనే అతడి కడుపు నొప్పి తగ్గెను. తిరిగి ఆ బాధ ఎన్నడూ వారిని బాధించలేదు. కాకా మహాజని అను ఇంకొక భక్తుడు ఒకసారి నీళ్ల విరోచనంతో బాధపడుతూ కూడా బాబా సేవలోనే ఉండాలని నిశ్చయించుకుని చెంబు నిండా నీళ్లు పట్టుకుని మసీదులో సిద్ధముగా ఉంచుకొనెను. విరోచనములకు వెళ్ళవలసి వచ్చినప్పుడు బయటకు వెళ్ళి వస్తూ ఉండెను. బాబాకు అన్నీ తెలుసు కాబట్టి వారే తన వ్యాధిని నయం చేస్తారనే విశ్వాసం అతడికి ఉండెను. మసీదుకు ముందు భాగంలో రాళ్లు తాపనా చేయి పని ప్రారంభించబడింది. ఉన్నట్టుండి బాబా కల్లెర చేసి తీవ్ర స్వరంతో బిగ్గరగా అరిచెను. ఆ కేకలకు భయపడి అందరూ బయటకు పరిగెత్తుకుపోయాను. పరిగెత్తున్న కాకా మహాజన్ను మాత్రం బాబా చేత్తో పట్టుకుని కూర్చుండబెట్టి పక్కనే ఎవరో వదిలిపెట్టిన సంచిలో గల వేరుశనగ పప్పును గుప్పుడు తీసి అతనికిచ్చెను. అతనికిచ్చి తినమనను. కొంత పప్పు తాను కూడా తినెను. కొన్ని నీళ్లు త్రాగి కాకాను త్రాగమనను. తరువాత బాబా, నీ నీళ్ల విరోచనాలు ఆగిపోయినవి, ఇప్పుడు నీవు రాళ్ల తాపన చెయ్యు పని చూసుకోవచ్చును అనెను. అంతే, వెంటనే కాకా విరోచనాలు ఆగిపోయినవి. ఈ వింత చర్యలో పనిచేసినది బాబా యొక్క వాక్కు గాని మరి ఏదీ లేదు. ఇంకొక సందర్భంలో నానా చందోద్కర్ కడుపు నొప్పితో బాధపడి ఎన్నో మందులు వాడినా నయం కాలేదు. అతడు విసిగిపోయి షిరిడీ చేరి బాబాను ఆశ్రయించెను. బాబా ఆశీర్వదించగానే ఆ బాధ పూర్తిగా తగ్గెను. బాలగణపతి షింపి అను బాబా భక్తుడు మలేరియా జబ్బుతో బాధపడెను. మందులు కషాయం ఏమాత్రం పనిచేయలేదు. వెంటనే షిరిడీకి వచ్చి బాబాను ప్రార్థించగా వారు లక్ష్మీ మందిరం ముందు ఉన్న నల్లకుక్కగా పెరుగన్నం కలిపి పెట్టమని చెప్పెను. బసకు తిరిగి వెళ్ళగా అన్నం పెరుగు సిద్ధంగా ఉండెను. రెండింటినీ కలిపి లక్ష్మీ మందిరం వద్ద తీసుకుని వెళ్ళగా అక్కడ ఒక నల్లకుక్క తోక ఆడించుకుంటూ అతని కొరకే ఎదురు చూచినట్లుగా ఉండెను. పెరుగన్నం ముద్దను పెట్టగా దానిని అది పూర్తిగా తిన్నెను. అతని జ్వరం వెంటనే తగ్గి పూర్తిగా ఆరోగ్యం కలిగాను. బాబాసాహెబు బూటీకి ఒకసారి వాంతులు విరోచనములయ్యెను. అతడు ధనికుడగుచే ఎన్నో రకాల మందులు వాడెను. అయినచో ప్రయోజనం కలగలేదు. బాగా నీరసించుటచే బాబా దర్శనం కూడా పోలేకపోయాను. బాబా అతన్ని పిలిపించి తన ఎదురుగా కూర్చోమని చెప్పెను. కళ్ళెర్ర చేసి అతని కళ్ళలోకి చూస్తూ, జాగ్రత్త, ఇక నీవు విరోచనములు చేయరాదు, వాంతు కూడా చేయరాదు అని గద్దించి హెచ్చరించెను. అంతే, అతడి రోగం ఎటుపోయిందో తెలియదు. పూర్తి స్వస్థత చేకూరెను. అలంది నుంచి ఒక సన్యాసి షిరిడికి బాబా దర్శనమై వచ్చెను. అతనికి చెవుపోటు బాధ చాలా ఎక్కువగా ఉండెను. అతని బాధను గమనించిన శ్యామ అతని తరపున ఆ బాధను తగ్గించమని బాబాను కోరెను. అల్లా అచ్చాకరేగా, దేవుడు మేలు చేయును అని సాయి ఆశీర్వదిస్తూ తన దృష్టిని సన్యాసిపై ఒక క్షణం ఉంచెను. అతని చెవిపోటు తగ్గెను. పైన వ్రాయబడిన బాబా చూపిన అనేక వేల కొలది మహిమల్లో కొన్ని మాత్రమే. ఈ కొద్ది సందర్భాల్లోనూ బాబా యొక్క వాక్కు ప్రభావమే ఎక్కువ.
వారిది బ్రహ్మవాక్కు. ఇలాంటి శక్తివంతమైన బ్రహ్మతేజస్సుతో గల బ్రహ్మవాక్కును పలుకుగల సద్గురువే గురుబ్రహ్మ అనే పదానికి అర్హులు. మిగిలిన గురువులంతా శిష్యులు తెచ్చే ధనంపైన, వారిచ్చే వస్తు సందాయాలపైన ఆసక్తి కలిగి ఉంటారు. కానీ వారు తమను నమ్మిన శిష్యులకి ఏ విధంగా ఉపయోగపడలేదు. ఇలాంటి బాధ గురువులను నమ్మి ధనాన్ని కాలాన్ని వృధా చేసుకోకుండా సమర్థుడైన సాయిని నమ్మి ఇహలోకంలో సుఖాన్ని, పరలోకంలో మోక్షాన్ని పొందవలసినదిగా పాఠకులకు విజ్ఞప్తి చేస్తూ ఈ అధ్యయనాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. ఓం శాంతి శాంతి. 13వ అధ్యాయం సంపూర్ణం.